అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone Telugu. మనందరికీ తెలుసు, జనవరి నుంచి డిజేబుల్ పెన్షన్స్ వెరిఫికేషన్ అయితే జరగడం జరుగుతుంది. అలాగే వారందరికీ కూడా మొన్న సోమవారం నైట్ కొత్త సదరం సర్టిఫికేట్స్ అనేవి డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో ఎనేబుల్ చేయడం జరిగింది. చాలామంది ఇప్పటికే ఆ సర్టిఫికేట్స్ తీసుకోవడం జరిగింది. కానీ దాంట్లో కొంతమంది అన్సాటిస్ఫాక్టరీ పాయింట్స్ ఉన్నాయి అని మనం నిన్న ఒక వీడియో కూడా చేశాము. ఒక సిక్స్ పాయింట్స్ మీద వీడియో అనేది చేయడం జరిగింది. దాంట్లో కొన్ని నాకు క్లారిటీ లే, ఇంకా గవర్నమెంట్ నుంచి క్లారిటీ రావాలి నాకున్న సమాచారం వరకు అని కూడా కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది. నిన్న నైట్ పదమూడో తారీఖు night nine thirty to ten మధ్యలో గవర్నమెంట్ ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది ఈ డిజేబుల్ పెన్షనర్స్కి సంబంధించి. ఇది ఒక శుభవార్త అనే చెప్పవచ్చు డిజ డిజేబుల్ పెన్షనర్లకి. ఎవరైతే డిజేబుల్ పెన్షన్స్కి ఇన్ఎలిజిబుల్ అయ్యారో, అలాగే ఎవరికైతే పర్సంటేజ్ ఎలిజిబుల్ అయినప్పటికీ పర్సంటేజ్ అనేది తక్కువ వేశారో, ఎవరైతే నేమ్స్ రాలేదో, ఇలాంటి వాళ్ళందరికీ ఈ జీవో ఒక శుభవార్త అండి. మనము ముందుగా ఈ జీవోలో ఏమేమి చెప్పారు, సో మనం ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాము. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఈ జీవో రిలీజ్ చేసింది పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ వారు, పంచాయతీరాజ్ వారు రిలీజ్ చేయడం జరిగింది ఈ జీవోని. దీని సబ్జెక్ట్ వచ్చి SERP, society of elimination rural poverty వారికి ఇచ్చారు. ఇక్కడ మనకి హెల్త్ పెన్షన్స్ పదహైదు వేల రూపాయలకు సంబంధించి హెల్త్ పెన్షన్కి సంబంధించి డిఫైన్ అయితే చేయడం జరిగింది. దాంట్లో ఏం చెప్పారంటే paralysis paralysis confining person wheel chair or bed. ఎవరికైతే పక్షవాతం వచ్చి మంచానికి పరిమితమై ఉంటారో లేదా వీల్ చైర్కి పరిమితమై ఉంటారో వాళ్ళకు పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే రెండో point, severe muscular dystrophy and accidental victims confined to wheel chair or bed, వీళ్ళకు కూడా పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అలాగే సెకండ్ ఇక్కడ subsequent Guntur has issued Sadaram certificate to all those whom reassessment has been completed. Second Guntur వారు మొత్తం స్టేట్ వైడ్గా సదరం సర్టిఫికేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఎవరైతే రీఅసెస్మెంట్కి అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగిందని చెప్తుంది. ఇక్కడ ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. C fifth seated requested requested the government for issue of guidelines for conversion and cancellation of ineligible health and disable pensions. So మనకి ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళకి కన్వర్షన్ చేయడము లేదా ఇంకొక అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఆ కన్వర్షన్ ఏంటిది, ఆ ఇంకో ఛాన్స్ ఏంటిది అనేది చూద్దాము. ఇక్కడ ముందుగా municipal office municipal commissioners and M P D Os ఈ పూర్తి ప్రక్రియకి రెస్పాన్సిబుల్ పర్సన్స్. అలాగే ఈ సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. మొదటగా నోటీసులు అనేవి ఇష్యూ చేయడం జరుగుతుంది.
దీంట్లో రివైజ్డ్ సదరం సర్టిఫికేట్స్ అంటే రివైజ్డ్ సదరం సర్టిఫికేట్స్ అంటే మనకు డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో ఉన్నాయి కదండి, ఆ సదరం సర్టిఫికేట్స్ అవి సదరం పోర్టల్లో ఫర్ డౌన్లోడ్స్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే నోటీస్ ఫర్ కన్వర్షన్, ఇది ఇంపార్టెంట్, ఇది కొత్త point. Notice for conversion or cancellation of pensions will be made available in pension portal for download. ఇది ఎవరికైతే పెన్షన్ ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళకు కొన్ని అర్హతలు ఉన్నట్లయితే వాళ్ళ వాళ్ళ పెన్షన్ అనేది ఇంకో పెన్షన్ టైప్కి కన్వర్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా ఈ జీవోలో ఉన్నాయి, నేను చెప్తాను. అలాగే తర్వాత the download printed Sadaram certificate one copy and two no notice two copies పెన్షనర్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరైతే పదహైదు వేల పెన్షన్ తీసుకుంటూ ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళకు సంబంధించి మనకు కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం మొదటగా చూసినట్టయితే paralysis confine percent wheel chair or bed, ఎవరైతే పక్షవాతం వచ్చి వీల్ చైర్ లేదా బెడ్ మీద ఉన్నారో వాళ్ళకి forty to eighty five percent disability ఉన్నట్లయితే వాళ్ళకి ఆ పెన్షన్ని వికలాంగుల పెన్షన్ కింద ఆరు వేల రూపాయలకు తగ్గించడం జరుగుతుంది. సో మనకి పదహైదు వేల పెన్షన్ రావాలంటే అబోవ్ ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే, eighty five to ninety percent ఉన్న వాళ్ళకి మాత్రమే పదహైదు వేల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే ఎయిటీ ఫైవ్ బిలో ఉంటుందో వాళ్ళందరి పదహైదు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయల పెన్షన్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత సెవెన్ మస్కులర్ డిస్ట్రోపీ కేసెస్, వీళ్ళకి సంబంధించి less than forty percent disability, మనకి ఏ వికలాంగుల పెన్షన్ రావాలన్నా కూడా మినిమం ఫార్టీ పర్సెంట్ అయితే ఉండాలండి. ఈవెన్ థర్టీ నైన్ ఉన్నా మనకు పెన్షన్ రాదు, ఫార్టీ వన్ ఉన్నా పెన్షన్ వస్తుంది. So minimum forty to forty above ఉన్న వారికి మాత్రమే వికలాంగుల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఈ కొత్త సదరం సర్టిఫికేట్స్లలో ఫార్టీ కంటే తక్కువ వచ్చాయో వాళ్ళకి పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రెండో పాయింట్ దీంట్లోనే ఎవరికైతే less than forty percent disability mark and temporary certificate or temporary certificate అన్నాడు. దీంట్లో మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది చెప్పడం జరిగింది, మాకు ఇంతకుముందు పర్మనెంట్ సర్టిఫికేట్ ఇచ్చారండి, ఇప్పుడు టెంపరీ సర్టిఫికేట్ ఇచ్చారని. సో వీళ్ళలో ఎవరికైనా కూడా మోర్ దాన్ సిక్స్టీ ఇయర్స్ ఎవరికైతే ఈ టెంపరీ సర్టిఫికేట్ ఇచ్చారు, ఇంతకుముందు పర్మనెంట్ ఉన్నది ఇప్పుడు టెంపరీ ఇచ్చారు, ఒకవేళ వారికి అరవై సంవత్సరాలు దాటినట్లయితే దాటినట్లయితే అలాగే వాళ్ళ ఇంట్లో ఇంకా వేరే ఏ ఇతర పెన్షనర్ లేనట్లయితే వాళ్ళని ఆ పెన్షనర్ని ఓఏపీ పెన్షన్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది.
సో మనకి ఇక్కడ రెండు పాయింట్లు అండి ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్ తీసుకునే వాళ్ళకి. ఒకటి పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి forty five to eighty five percent మధ్యలో ఉన్నట్లయితే వాళ్ళ పెన్షన్ అనేది పదహైదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి సెవెర్ మస్కులర్ డిస్ట్రోపీ కేసెస్లో ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ వచ్చిందో వాళ్ళ పెన్షన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. అలాగే ఎవరికన్నా ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ వచ్చిందా వచ్చి మరియు టెంపరీ సర్టిఫికేట్గా మారినట్లయితే ఒకవేళ వారికి అరవై సంవత్సరాలు నిండినట్లయితే ఆ పెన్షన్ని ఓఏపీ పెన్షన్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ మూడింటిని సాటిస్ఫై చేసినట్లయితే వాళ్ళకు ఆ పదహైదు వేల రూపాయల పెన్షన్ కాస్త నాలుగు వేల రూపాయల పెన్షన్గా మారుతుంది. సో వాళ్ళకి ఈ పెన్షన్ పోకుండా ఓల్డ్ ఏజ్ పెన్షన్ అయినా వస్తుంది. అలాగే మనం నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఇది వికలాంగుల పెన్షన్కి సంబంధించి. సో మనం ఇందాక పదహైదు వేల రూపాయల పెన్షన్ చూసాం, ఇప్పుడు ఆరు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు సంబంధించి. మొదటగా డిజేబుల్ పెన్షన్ ఎవరికైతే less than forty percent disability is benchmark disable for temporary certificate, ఎవరికైతే నలభై కన్నా తక్కువ వచ్చిందో వాళ్ళ పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే నలభై కన్నా తక్కువ వచ్చిందో వాళ్ళకు క్యాన్సిల్ అవుతుంది. అలాగే ఎవరికైతే టెంపరీ సర్టిఫికేట్ వచ్చినా కూడా పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి అంటే నెక్స్ట్ మంత్ నుంచే ఇది ప్రాసెస్ అనేది జరుగుతుందని కూడా గవర్నమెంట్ ఈ జీవోలో చెప్పడం జరిగింది. చాలామంది నిన్న కామెంట్ సెక్షన్లో అడిగారు, నాకు గవర్నమెంట్ నుంచి ఏ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదని నేను క్లారిటీగా చెప్పలేకపోయాను. సో ఇప్పుడు గవర్నమెంట్ మనకి ఒక జీవో రూపంలో క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసినట్లయితే మీరెవరు నిరుత్సాహపడవద్దు, కింద ఉన్నాయి అసలు పాయింట్స్. సో చివరి వరకు చూడండి, అప్పుడే మీరు సాటిస్ఫై అవుతారు. సో ఇది చూసి నిరుత్సాహపడవద్దు. అలాగే ఇక్కడ ఎవరికైతే forty percent and above disability in Sadaram certificate, నలభై శాతం కన్నా ఎవరికైతే ఎక్కువ వచ్చిందో వాళ్ళకి less than forty percent disability, ఇది మొత్తానికండి less than forty percent disability which is benchmark mark disability or temporary certificate. ఇందాక కేసెస్లో కూడా సేమ్, ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ వచ్చి అలాగే సిక్స్టీ ప్లస్ ఇయర్స్ ఉండి వాళ్ళ ఇంట్లో ఎవరికి ఏ ఇతర పెన్షన్ రాకుంటే వాళ్ళ పెన్షన్ని ఓఏపీ పెన్షన్గా కన్వర్ట్ చేసి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇందాక పెన్షన్కి దీనికి సేమ్ అండి. ఎవరికైతే సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా బిలో ఉండి లేదా పర్మనెంట్ సర్టిఫికేట్ని ఒకవేళ ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉన్నా కూడా పర్మనెంట్ సర్టిఫికేట్ని టెంపరీ సర్టిఫికేట్ చేసినట్లయితే వాళ్ళు ఇనెలిజిబుల్ అవుతారు. సో ఒకవేళ వాళ్ళకి అరవై సంవత్సరాలు దాటినట్లయితే దాటినట్లయితే అలాగే వాళ్ళ ఇంట్లో ఎవరు ఏ ఇతర వ్యక్తి కూడా వికలాంగుల పెన్షన్ తీసుకుంటుంటే ఓకే, వేరే ఏ ఇతర పెన్షన్ తీసుకుంటున్నా కూడా వాళ్ళకి ఆ పెన్షన్ రాదు.
తీసుకోనట్లయితే వాళ్ళ ఆరు వేల పెన్షన్ని కాస్త నాలుగు వేల పెన్షన్కి మారుస్తున్నాము అని గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నోటీసులు కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో జనరేట్ అయ్యాయి. అవి రెండు మూడు రోజుల్లో మీకు డిస్పర్స్ చేస్తారు. అలాగే మనం కింద చూసినట్లయితే pension cancellation conversion orders given as follows. Pension cancellation conversion order given as follows. So మనకి ఇది మెయిన్ పాయింట్ అండి. మనకి ఎవరైతే నిన్న సదరం సర్టిఫికేట్లు రాలేదో, ఒకవేళ వచ్చినా కూడా తక్కువ పర్సెంటేజ్ వచ్చిందో, ఒకవేళ ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళందరికీ ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అండి. ఇది చాలా కేర్ఫుల్గా వినండి, అలాగే చూడండి. ఇది గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేసిన జీవో, దీని ప్రకారం మాత్రమే మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి వీళ్ళు చెప్పింది ఏంటంటే ప్రొసీజర్ ఆఫ్ ఫర్ అపీల్. ఎవరికైతే ఇప్పుడు మనం చెప్పుకున్న కేసు వచ్చాయో వాళ్ళంతా కూడా మరొకసారి అపీల్కి వెళ్ళే అవకాశం అయితే గవర్నమెంట్ కల్పించింది. సో గవర్నమెంట్, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నానండి, గవర్నమెంట్ ప్రతీదీ గవర్నమెంట్కి ప్రతీదీ తెలుసు. సో ప్రతి విషయము గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది. కాకపోతే గవర్నమెంట్ వెంబడే డెసిషన్ తీసుకుంది, టేక్స్ టైం అని చెప్పడం జరుగుతూ ఉంది. సో గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది, గవర్నమెంట్ డెసిషన్ తీసుకుని వెంబడే జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి కేసు ఎవరికైనా ఉంటే వాళ్ళు ఫస్ట్గా ప్రీ రిక్వెస్ట్ ఫైల్ అపీల్. వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ఎవరికైతే ఇంతకుముందున్న పర్సెంటేజ్ కన్నా తక్కువ వేయడం జరిగిందో, లేదా ఫార్టీ పర్సెంట్ తక్కువ వేయడం జరిగిందో, లేదా ఇనెలిజిబుల్ చేయడం జరిగిందో, లేదా పర్మనెంట్ది టెంపరీ చేయడం జరిగిందో, సో వాళ్ళందరూ కూడా అపీల్ అయితే చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. సో వాళ్ళంతా ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళు వాళ్ళ దగ్గరలోని గవర్నమెంట్ హాస్పిటల్, అన్నీ కాదని అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కాదు, G G H, RIMS, district hospital, area hospital, ఆ హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళు మాన్యువల్గా మాన్యువల్గా ఒక మెడికల్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. Manual certificate as per right of pension disability act two thousand sixteen para four three three for verification their eligibility prior submitting the appeal. So వాళ్ళు ముందుగా అపీల్ చేయడానికి ఇవి ఇక్కడ చూపించినటువంటి హాస్పిటల్స్కి వెళ్ళి మాన్యువల్గా సర్టిఫికేట్ అనేది, వికలాంగుల సర్టిఫికేట్ అనేది మాన్యువల్గా తీసుకోవాలి. ఆ సర్టిఫికేట్ బేస్ చేసుకుని మనము నెక్స్ట్ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. సో ఈ సర్టిఫికేట్ ఏ రూల్ ప్రకారం ఇస్తారంటే ఆ రూల్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. As per the right of pension disability act two thousand sixteen para four three sub section త్రీలో ఈ రూల్ అనేది ఉంది. సో ఆ రూల్ ప్రకారము మాన్యువల్ సర్టిఫికేట్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తారు. ఆ సర్టిఫికేట్ మనం తీసుకొని తర్వాత మనం అపీల్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఆ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి మనం ఒక అర్జీ రాసి మనం మెడికల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా, medical certificate and relevant documents, supporting documents అన్నీ కూడా ఫైల్ చేసి ఎంపీడీఓ గారికి ఇచ్చినట్లయితే మండలాలు అయితే ఎంపీడీఓ గారికి, అలాగే మున్సిపాలిటీ అయితే మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ముప్పై రోజుల లోపల దీని ప్రాసెస్ అయితే చేయవలసి ఉంటుంది. సో వాళ్ళు ఈ తీసుకొని తర్వాత వీళ్ళందరికీ ఎవరైతే అప్లికేషన్ ఇచ్చారో వాళ్ళందరికీ రీఅసెస్మెంట్ అనేది రీషెడ్యూల్ అయితే చేస్తారు. మళ్ళీ మనం ఇందాక చెప్పుకున్నట్టు ఎవరికైతే ఇనెలిజిబుల్ అయ్యారో, అలాగే ఎవరికైతే పర్సంటేజ్ తక్కువ వచ్చిందో, అలాగే ఎవరికైతే టెంపరరీ సర్టిఫికేట్ ఇచ్చారో వీళ్ళందరూ కూడా మరి ఒకసారి రీఅసెస్మెంట్కి అప్లై చేసుకునే అవకాశం. సో వాళ్ళు ఆ డాక్యుమెంట్ తీసుకుని ఎంపీడీఓ గారికి ఇచ్చినట్లు వాళ్ళు అవకాశం ఇస్తారు. వాళ్ళు ఎంపీడీఓ గారు సదరం పోర్టల్లో నమోదు చేపించి వాళ్ళు ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పలానా హాస్పిటల్లో మీరు పలానా తారీఖున పలానా టైంలో అసలు రీఅసెస్మెంట్కి అటెండ్ అవ్వండి అని మనకు ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ తీసుకుని మనం ఆ రోజు ఆ హాస్పిటల్లో అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే రీఅసెస్మెంట్ ప్రాసెస్ ఇక్కడ shall be conducted the designated hospital as per the date time notice issued by the concern M P D O. మనకు నోటీసులో ఇచ్చిన ప్రకారము ఆ రోజు ఆ టైంకి అక్కడ మన హాస్పిటల్లో రీఅసెస్మెంట్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. తర్వాత issuance of revise Sadaram certificate. మనము హాస్పిటల్ చెకింగ్ అనేది కంప్లీట్ అయ్యాక ఒకవేళ వాళ్ళు ఎలిజిబుల్ అని డాక్టర్ వెరిఫై చేసినట్లయితే revised Sadaram certificate shall be issued. వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికేట్ అయితే రావడం జరుగుతూ ఉంది. సో అలాగే రీస్టోరేషన్ ఆఫ్ పెన్షన్, ఒకవేళ వాళ్ళకి ఈ ప్రాసెస్ అనేది లేట్ అయితే, ఇప్పుడు కొంతమంది ఇనెలిజిబుల్ అయ్యారు, వాళ్ళకి సెప్టెంబర్ ఫస్ట్న పెన్షన్ అనేది రాదు. సో వాళ్ళకి వాళ్ళు ఎలిజిబుల్ అని డాక్టర్ గారు నిర్ధారించినట్లయితే వాళ్ళ పెన్షన్ అనేది పునరుద్ధరించి మళ్ళీ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో సో మన గవర్నమెంట్ ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే the above procedure shall be completed on or before twenty fifth August రెండు వేల ఇరవై ఐదు. సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ రెండు ఇరవై ఐదు ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు తారీఖు లోపల కంప్లీట్ చేసుకున్నట్లయితే, కంప్లీట్ చేసుకుని వాళ్ళ కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చినట్లయితే వాళ్ళకి సెప్టెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కుదరలేదు, కొంచెం లేట్ అయింది మనము గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ హాస్పిటల్లో సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి, సో అప్పుడు ఏమవుతుందంటే every month so certificates are issued thirty so as to effect the above process shall be completed twenty fifth of every month అన్నాడండి. సో ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు లోపల ఎవరైతే ఇనెలిజిబుల్ అయినప్పటికీ కొత్త సదరం సర్టిఫికేట్తో ఎలిజిబుల్ అని ప్రూవ్ చేసుకోగలుగుతారో వాళ్ళకి ఆ నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. Which revise Sadaram certificates are issued up to previous month. Last month వరకు వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో వీటన్నింటినీ కూడా municipal commissioners and M P D Os monitor అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి the project directors D R D shall coordinate with all M P D Os అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనము ముందుగా చేయాల్సిన పని ఏంటంటే మనము మన దగ్గరలోని ఈ జీజీహెచ్, రిమ్స్, అలాగే డిస్టిక్ హాస్పిటల్స్, అలాగే ఏరియా హాస్పిటల్స్లోకి వెళ్ళి మాన్యువల్గా డిజేబుల్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మాన్యువల్గా అయితే తీసుకోవాలి. సో తీసుకొని దాన్ని మనము దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి ఒక అర్జీ అయితే రాసి ఎంపీడీఓ గారికి ఎంపీడీఓ గారికి ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళ లాగిన్లో ఈ యొక్క పేష ఈ యొక్క పెన్షనర్కి రీఅసెస్మెంట్కి రికమెండ్ చేయడం జరుగుతుంది. రికమెండ్ చేసిన తర్వాత వాళ్ళందరికీ నోటీసులు అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఆ జనరేట్ అయిన నోటీస్లో ఇచ్చిన హాస్పిటల్కి ఆ టైంకి మనం అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ డాక్టర్ గారు మనల్ని చెక్ చేసి మనకి కొత్త సదరం సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ సదరం సర్టిఫికేట్ ప్రకారము మనం ఎలిజిబుల్ అయితే మనకు పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవ్రీ మంత్ ట్వంటీ ఫిఫ్త్ లోపు కంప్లీట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ మంత్ పెన్షన్ అనేది మనకు వస్తుంది. సో ఈ ప్రాసెస్ అంతా ఎవరికైతే ఎలిజిబుల్ వచ్చిందో వారంతా ఇది కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకొని చాలామంది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం జరిగింది, నేను ఎలిజిబుల్ అయినప్పటికీ నన్ను ఇన్ఎలిజిబుల్ చేశారండి, ఇన్ఎలిజిబుల్ అయినప్పటికీ ఎలిజిబుల్ చేశారు అని చాలామంది చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఎవరైతే ఎలిజిబుల్ అయినప్పటికీ ఇన్ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళందరికీ ఇది ఒక సువర్ణ అవకాశము. సో మీరందరూ తొందరగా ఈ అప్లికే ఎంపీడీఓ గారికి అయితే అప్లై చేసుకోండి. మేబీ ఈ మంత్ సెప్టెంబర్ మంత్ కష్టం అవ్వచ్చు నాకు తెలిసి, ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది మనకి. సో మేబీ అక్టోబర్లో అయినా వీళ్ళందరికీ పెన్షన్ అనేది వస్తుంది. సో అందరూ ఎలిజిబుల్ అయిన పెన్షనర్లు అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ పెన్షన్ తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి. Thank you for watching. జై హింద్.